అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దువా దువా కూడా ఒక ఆరాధనేనండి. మన నిజ జీవితంలో, రోజువారీ జీవితంలో అల్లాది ప్రతి విషయాన్ని మనం కోరుకుంటూ ఉంటాం. అల్లా నాకు ఇది కావాలి, అల్లా నా కష్టాలు పోవాలి అని చెప్పేసి మనం దువా చేసుకుంటాం. ఆ దువా కూడా ఆరాధనే అయ్యిద్ది. అలాగే దువా తలరాతని కూడా మార్చిద్ది. ఈ హదీస్ మీరు విన్నారా, చదివారా ఎప్పుడైనా? చాలామంది కూడా చెప్తూ ఉంటారు, దువా తలరాతని మార్చివేసిద్ది, దువా చేయండి, దువా చేయండి, దువా చేయడం మాత్రం మర్చిపోకండి, ప్రతి చిన్న విషయానికి అల్లా దగ్గర వేడుకోండి అని చెప్పేసి. నేను ఈరోజు వీడియోలో మీకు ఏంటంటే ఒక యథార్థ ఘటన, దువా ఎలా ఒకరి జీవితాన్ని మార్చివేసింది, ఇది నేను ఎందుకు మీతో షేర్ చేసుకోబోతున్నానంటే ఇలాంటి సంఘటనలు ఇలాంటివి మనం విన్నప్పుడు మనలో ఇంకా స్ఫూర్తి పెరిగిద్ది. మనం ఇంకోట ఇన్స్పైర్ అవుతాం. ఇన్స్పైర్ అయిపోయి అవును మనం కూడా దువా చేయాలి, చూడు వీళ్ళ జీవితంలో ఎంత మార్పు వచ్చింది, మన జీవితంలో కూడా వచ్చింది కదా అని చెప్పేసి. సో నేను ఎప్పుడైతే ఇస్లాం గురించి తెలుసుకోవడం స్టార్ట్ చేశానో, అలా తెలుసుకుంటూ ఉన్నప్పుడు, అంటే నేను ఫస్ట్ నుంచి ముస్లిమే, బట్ అంతగా ఇస్లా దీని వైపు ఉండేదాన్ని కాదు. ఎప్పుడైతే స్టార్ట్ చేశానో అప్పుడు నా లైఫ్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల నిజంగా దువా తలరాతను మార్చిద్దా, ఎవరి లైఫ్లో అయినా జరిగిందా, దువా చేయబట్టి వాళ్ళ లైఫ్లో ఏదైనా మిరాకిల్స్ జరిగాయా అని చెప్పి తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ ఎక్కువగా ఉండేది. సో అప్పుడు నేనేం చేసేదాన్ని అంటే గూగుల్లో ఇలా సెర్చ్ చేసేదాన్ని. నాకు స్టార్టింగ్లో గూగుల్లో ఏదైనా జాకిర్ నాయక్ గారి బయాన్స్ వినడం, దీని గురించి తెలుసుకోవడానికి ఎక్కువగా గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉండేదాన్ని. అలా నేను సెర్చ్ చేస్తున్నప్పుడు నాకు ఈ కథ కనిపించింది. బ్లాగ్లో ఎవరో రాశారు లేడీ, వాళ్ళ జీవితంలో జరిగిన సంఘటన ఎలా దువా వాళ్ళ జీవితాన్ని మార్చివేసిందో, అది నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది. దువా చెయ్యాలి చెయ్యాలి, మన జీవితం ఎప్పటికైనా చేంజ్ అయ్యిద్ది అని చెప్పేసి. సో నేను ఏంటంటే నేను ఎక్కువ ఇన్స్పైర్ అయ్యానండి ఆ స్టోరీ ద్వారా. అది మీ అందరితో నేను షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. అందుకోసమే ఈరోజు వీడియోలో మీకు కూడా నేను ఆ స్టోరీ షేర్ చేస్తాను, చెప్తాను. ఇది వచ్చేసి ఒక పాకిస్తానీ లేడీ అండి. ఆవిడ ఆవిడ గురించి ఆవిడ ఎలా దువా ఆవిడ జీవితాన్ని మార్చివేసిందో ఆవిడ ఆ బ్లాగ్లో చెప్పారు. ఆవిడ పాకిస్తాన్ లేడీ, బట్ చదువు కోసం వెళ్ళి యూకేలో స్థిరపడింది. అయితే అక్కడ ఆవిడికి వాళ్ళ హస్బెండ్, అంటే ఎక్స్ హస్బెండ్ ఇప్పుడు, అతనితో పరిచయం ఏర్పడింది. అతను బిజినెస్ ట్రిప్ మీద వచ్చాడు. అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంత వద్దు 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 అన్నా కూడా కన్విన్స్ చేసి అతన్ని అయితే ఆవిడ పెళ్లి చేసుకున్నారు. పాకిస్తాన్లోనే చేసుకున్నారు. చేసుకొని యూకే, ఈవిడ డిపెండెంట్గా ఆయన యూకే వచ్చాడు. కానీ వచ్చినప్పటి నుంచి, పెళ్ళైనప్పటి నుంచి ఆవిడ ఏడవని రోజంటూ లేదు. ప్రతిరోజు ఏడవడమే. అతను ఖాళీగానే ఇంట్లో ఉండేవాడు, ఎక్కువ చాటింగ్ చేసేవాడు, అమ్మాయిలతో మాట్లాడేవాడు. అయినా కూడా ఈ అమ్మాయి ఏంటంటే చూసి చూడనట్టు మారుతాడులే మారుతాడులే అని చెప్పేసి అనుకుంటూ ఉండేది. అయితే అతను ఒకరోజు నాకు ఇక్కడ ఉండాలనిపించట్లేదు, నేను అమెరికా వెళ్ళిపోవాలనుకుంటున్నాను, అని చెప్పేసి ఈవిడికి చెప్పి, నేను బిజినెస్ పని మీద అమెరికా వెళ్తున్నాను, నిన్ను కూడా అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన తర్వాత తీసుకెళ్తాను అన్నాడు. సరే అని చెప్పేసి ఆవిడ చెప్పింది, ఓకే అంది. అతను యూఎస్ వెళ్ళిపోయాడు. యూఎస్ వెళ్ళిపోయిన తర్వాత ఫోన్లు చేయడం తగ్గించేశాడు. తన్ని టోటల్గా అవాయిడ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు తనకు తెలిసింది ఏంటంటే అతను ఆల్రెడీ పాకిస్తాన్లో ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉన్నాడు, ఈ అమ్మాయిని చీట్ చేశాడు అని చెప్పేసి. ఫైనల్గా ఈ అమ్మాయిని డివోర్స్ ఇవ్వడానికి రెడీ అయిపోయాడు. అలా డివోర్స్ ఇవ్వడానికి రెడీ అయిన తర్వాత ఈ అమ్మాయికి అయితే అస్సలు డివోర్స్ తీసుకోవడం ఇష్టం అంటే ఇష్టం లేదు, అవ్వకూడదు. ఇంతలో రంజాన్ నెల వచ్చింది. రంజాన్ నెలంతా ఉపవాసాలు ఉండి దువా చేసి నాకు తనే కావాలి, నేను తన్ని విడాకులు కోరుకోవట్లేదు, నాకు తనతోనే ఉండాలని ఉంది అని చెప్పేసి బాగా దువా చేసేదన్నమాట. అలా దువా చేసినా కూడా ఆ రంజాన్ అయిపోయిన తర్వాత ఒకరోజు వాళ్ళ అమ్మగారు ఆవిడకి ఫోన్ చేసి, నీ భర్త నీకు విడాకులు పంపించాడు అని చెప్పేసి చెప్పారు. అది వినగానే వీడికి చాలా బాధ అనిపించి, ఎందుకు అల్లా నాకే ఇలా ఎందుకు జరిగింది, నేను ఎంత దువా చేసుకున్నాను, అయినా కూడా నువ్వు నా దువాని కుబూల్ చేయలేదు, స్వీకరించకుండా ఇలా చేసావేంటి అని చెప్పేసి బాగా ఏడవడం స్టార్ట్ చేశారు. వాళ్ళ అమ్మగారు ఏది జరిగినా మన మంచికే జరిగిద్ది, నువ్వు బాధపడకు, అల్లా ఏదైనా మంచిగే చేస్తాడు అని చెప్పేసి చెప్పినా ఆవిడ ఆ రోజంతా అప్సెట్గా ఉండడం, అసలు రాత్రి అంతా నిద్ర లేకపోవడం, రాత్రి కూడా అల్లా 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 ఎందుకు ఇలా జరిగింది అల్లా అని చెప్పేసి వేడుకోవడం చేస్తే ఈ లోపల ఆవిడికి ఆ ఖురాన్ కనిపించింది. ఎప్పుడైతే ఆవిడ స్టడీస్ కోసం యూకే వస్తున్నప్పుడు వాళ్ళ అమ్మగారు ఆ ఖురాన్ ఇచ్చి ఆవిడ చేతిలో పెట్టి, ఇది రోజు నువ్వు చదువుతూ ఉండు అని చెప్పారు. కానీ ప్రాపంచిక చదువు మూలాన ఆవిడ ఏ రోజు కూడా ఖురాన్ ఓపెన్ చేసి చదవలేదు. అయితే ఆ రోజు తనకి ఖురాన్ కనిపించేసరికి లేచి వజూ చేసి వచ్చి నా జాయనమాజ్ పెట్టుకొని ఖురాన్ ఓపెన్ చేసి, ఖురాన్ స్టార్టింగ్ నుంచి కాకుండా ఆవిడ ర్యాండమ్గా ఓపెన్ చేసేసరికి ఆవిడ ముందు సూరత్ తలాక్ యొక్క మూడో ఆయాత్ కనిపించిందంట. ఆ ఆయాత్ యొక్క అర్థం ఏంటంటే, మరియు ఆయన అతనికి అతడు ఊహించని దిక్కు నుండి జీవనోపాధిని ప్రసాదిస్తాడు, మరియు అల్లా మీద నమ్మకం ఉంచుకున్న వారికి ఆయనే చాలు. నిశ్చయంగా అల్లా తన పరిపూర్ పని పూర్తి చేసి తీరుతాడు. వాస్తవానికి అల్లా ప్రతిదానికి దాని విధి నిర్ణయించి ఉన్నాడు. అలాగే సూరత్ తలాక్ యొక్క ఐదో ఆయత్ కూడా ఆవిడ మెన్షన్ చేశారు. దాని యొక్క అర్థం, ఇది అల్లా ఆజ్ఞ, ఆయన దానిని మీపై అవతరింపజేశాడు, మరియు ఎవరైతే అల్లా పట్ల భయభక్తులు కలిగి ఉంటాడో ఆయన అతని పాపాలను తొలగిస్తాడు మరియు అతని ప్రతిఫలాన్ని అధికం చేస్తాడు అని చెప్పేసి. ఆ ఆయతులు చదవగానే ఆవిడికి ఏం తెలిసిందంటే, ఆహా, ఏది జరిగినా నా జీవితంలో అల్లా వల్లే జరుగుతుంది, అల్లా నా మంచి కోరే ఏదైనా చేస్తున్నాడు. నేను ఎవరైతే నా ఎక్స్ హస్బెండ్ ఉన్నాడో అతనితో పాటు ఈ జీవితాన్ని, నరకపు జీవితాన్ని భరించడం ఇష్టం లేక అల్లా నాకు ఈ పని చేశాడు, అల్లా నాకు విడాకులు ఇప్పిస్తున్నాడు అని చెప్పేసి ఆవిడ దాన్ని నమ్మకం పెట్టుకున్నారు. అప్పుడు ఆవిడకి తెలిసొచ్చింది, ఓకే ఏదైనా అల్లా మన మంచికే చేస్తాడు అని చెప్పేసి. అప్పుడు ఆవిడ ఒకసారి గుర్తు తెచ్చుకున్నారు, ఏ రోజు కూడా నేను ఖురాన్ ఓపెన్ చేసి చదవలేదు, మా అమ్మగారు నాకు ఇచ్చారు చదవమని చెప్పేసి, నేను ఈ చదువు ఇలా బయట ప్రాపంచిక చదువు మీద పడిపోయి ప్రాపంచిక జీవితం మీద మోజుతో ఏ రోజు కూడా ఖురాన్ చదవలేదు కదా అని చెప్పేసి. ఆ రోజు నుంచి మొదలు ఆవిడ ప్రతిరోజు ఐదు పూట్ల నమాజ్ చదవడం, ఖురాన్ చదవడం, తస్బీ, అల్లాహ్ యొక్క జికిర్ చేయడం స్టార్ట్ చేశారు. అలా చేస్తూ ఉండగా ఆరు నెలలకి ఆవిడికి వాళ్ళ అన్నయ్య ఫ్రెండ్ నుంచి ప్రపోజల్ వచ్చింది, అంటే సంబంధం వచ్చింది. ఆయనకి మొత్తం చ తెలుసు ఈవిడ గురించి, అలాగే మొత్తం క్లియర్గా వీళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి ఈవిడ కూడా అంగీకరించి వాళ్ళకి పెళ్ళయ్యి ఈ బ్లాగ్ ఈ ఆవిడ రాసేటప్పటికి ఆ పెళ్ళయ్యి ఆవిడికి ముగ్గురు పిల్లలు ఉన్నారంట. ఇదంతా నా జీవితంలో జరగడానికి నేను దువా చేసుకోవడం అల్లాహ్ యొక్క అనుగ్రహమే కారణం అని చెప్పేసి ఆవిడ చెప్తున్నారు. అలాగే మన ప్రాపంచిక జీవితంలో మనకి ఏం జరిగినా కూడా అది మన మంచికే జరిగిద్ది, మన ఫ్యూచర్ ఏంటో అది అల్లాహ్కి మాత్రమే తెలుసు. ఈ ఇప్పుడు వరకు నాకు వచ్చిన కష్టాలన్నీ కష్టాల రూపంలో ఉన్న అల్లాహ్ అల్లా యొక్క అనుగ్రహాలు అని చెప్పేసి ఆవిడ చెప్పుకొచ్చారు. అలాగే దువా తలరాతని కూడా మార్చిద్దా అని అనుమానం నాకు ఉండేది, కానీ నమాజ్, ఖురాన్ చదవడం, అల్లా యొక్క జికిర్ చేయడం, దువా చేయడం మన తలరాతని తప్పకుండా మార్చివేసిద్ది. ఈరోజు నేను అల్లాకి ఎంత చేరువలో ఉన్నానో ఇప్పటికీ లేను, ఇప్పుడు అంతా దగ్గరలో నేను అల్లాకి ఉన్నానని చెప్పేసి ఆవిడ ఆ బ్లాగ్లో చెప్పారండి. సో తప్పనిసరిగా మనం ముస్లిమ్స్ అందరూ దువా చెయ్యాలి. దువా గురించి అల్లా సుబ్హానహు వతఆలా సూరా టూ ఆయాత్ నెంబర్ వన్ ఎయిటీ సిక్స్లో ఇలా చెప్తున్నాడు, మరియు నా దాసులు నన్ను గురించి నిన్ను అడిగితే నేను వారికి అతి సమీపంలోనే ఉన్నాను, పిలిచేవాడు నన్ను పిలిచినప్పుడు నేను అతనికి పిలుపు విని జవాబిస్తాను. కాబట్టి వారు సరైన మార్గం పొందడానికి నా ఆజ్ఞను అనుసరించాలి మరియు నా ముందు విశ్వాసం కలిగి ఉండాలి అని చెప్పు అని చెప్పేసి అల్లా సుబ్హానహు వతఆలా ఖురాన్లో ఈ ఆయాత్లో మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో తెలియజేస్తున్నాడు. సో పిలిచేవారు పిలిచినప్పుడు నేను జవాబిస్తాను అని చెప్పేసి అల్లా సుబ్హానహు వతఆలా చెప్పాడండి. తప్పకుండా మన జీవితంలో జరిగే ప్రతి చిన్న చిన్న విషయాలను కూడా మనం అల్లాహని వేడుకోవాలి, అల్లాహ్ మీద నమ్మకం ఉంచాలి, దువా చేస్తూ ఉండాలి. ఇప్పటికు ఇప్పటికీ కూడా మనం దువా నుంచి వెనుకడుగు వేయకూడదండి. చాలామంది మనలో దువా చేయడానికి, నమాజ్ చదివి కూడా లాస్ట్లో దువా చేయడానికి కూడా బద్దకించే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మన చిన్న చిన్న విషయాలకు కూడా మనం అల్లాహ్ దగ్గర దువా చేసుకుంటూ ఉండాలి. అలాగే దువా చేయడానికి కొన్ని ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని చెప్పేసి కొన్ని రూల్స్ ఉన్నాయి. దానికి ఏంటంటే నేను ఒక సపరేట్గా ఒక వీడియో కూడా చేశానండి.
దువా కుబూల్ అవ్వాలంటే ఏం చెయ్యాలి అని చెప్పేసి. సో దాంట్లో చూడండి. అలాగే దువా పర్టికులర్గా ఒక టైంలోనే చెయ్యాలా అంటే ఒక టైం అంటే అది ఒక ఎఫెక్టివ్ అనమాట, అంతే. కానీ మనం ఎప్పుడు పిలిచినా కూడా అల్లా సుబ్హానహు వతాలా మన పిలుపుని వింటాడండి. కంప అందుకే దువా చేయడం మానుకోకండి, అల్లాకి దువా చేస్తూనే ఉండండి. ప్రతి చిన్న చిన్న విషయాన్ని కూడా అల్లా దగ్గర వేడుకుంటూ ఉండండి. అల్లా సుబ్హానహు వతాలా మనందరికీ హిదాయత్ ఇవ్వాలండి. అల్లా సుబ్హానహు వతాలా మనందరికీ సరైన మార్గంలో నడిపించాలి. అలాగే ఇన్షాల్లా రంజాన్ వస్తుంది. రంజాన్ నెలలో అయితే మన దువాలు ఇంకా బాగా స్వీకరించబడతాయి. చాలా బర్కత్ గల నెల రంజాన్ నెల, చాలా పవిత్రమైన నెల. ఆ నెలలో మీరు ఎక్కువగా అల్లా దగ్గర దువా చేసుకోండి. ఆ నెలలో అల్లా వేరే విషయాలను వదిలేసి అల్లాని వేడుకుంటూ ఉండండి. ప్రాపంచిక జీవితాన్ని ఒక నెల పాటు మీరు వదిలేసి చక్కగా దువా చేసుకోవడం, రోజా ఉండడం, నమాజ్ చదవడం, ఖురాన్ చదవడం, దాన ధర్మాలు చేయడం లాంటివి చెయ్యండి. సో నా వీడియో కనుక మీకు నచ్చితే మీరు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే, నా వీడియోస్ కనుక నచ్చుతూ ఉన్నాయంటే కంపల్సరీగా నాకు సపోర్ట్గా సూపర్ చాట్స్ అలాంటివి పర్చేస్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.